Hello friends, మీరు ఒక న్యూ ఫోన్ని పర్చేస్ చేయాలి అనుకుంటున్నారా? ట్వంటీ థౌజండ్ బడ్జెట్లో మీకు ఒక మంచి మొబైల్ అయితే ఉంది. ఇప్పుడే పర్చేస్ చేసేయండి. ఫోన్ పేరు లాస్ట్లో చెప్తాను. ఫస్ట్గా ఫీచర్స్ అయితే చూడండి. Eight G B RAM, two fifty six G B internal storage, octacore processor two point four gigahertz వరకు ఉంటుంది. కెమెరా విషయానికొస్తే రియర్ కెమెరాస్ రెండు ఉన్నాయి. ఒకటి ఫిఫ్టీ మెగాపిక్సెల్, ఒకటి two megapixel. Selfie camera eight megapixel ఉంటుంది. Six point sixty seven inch L C D డిస్ప్లేతో వస్తుంది. బ్యాటరీ వచ్చేసి five thousand eight hundred mAh ఉంటుంది. గేమ్ ఆడడానికి మరియు మూవీస్ చూడడానికి బ్యాటరీ బ్యాకప్ సపోర్ట్ ఇస్తుంది. ఈ ఫోన్ ఫైవ్ జీ నెట్వర్క్తో వస్తుంది, అంటే ఫైవ్ జీ మొబైల్ అన్నమాట. టూ సిమ్స్ యూజ్ చేయొచ్చు. వాల్యూమ్ అంటే ఆడియో అవుట్పుట్ బాగుంటుంది మరియు ఛార్జింగ్ స్పీడ్ కూడా చాలా బాగుంటుంది. ఇకపోతే మనకి కొత్త ఫోన్ కొనుక్కున్నప్పుడు బాక్స్లో handset, U S B data cable, charger, SIM ejector tool, back cover, protective case వస్తాయి. సో ఫ్రెండ్స్, మొబైల్ నేమ్ వచ్చేసి Oppo A five Pro five G, feature blue and mocha brown, ఇలా టూ కలర్స్లో వస్తుంది. ఇంకా వేరే కలర్స్ కూడా ఉంటాయి. సో అది చూసి మీకు నచ్చిన కలర్లో పర్చేస్ చేయండి.